హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, అమ్మయ్య, నేనైతే మాత్రం చక్కగా మన టూర్ వెళ్ళాము. అది చూసారు కదా మీరు వీడియోస్లో. హైదరాబాద్ నర్సరీ మేళాకి వెళ్ళాము, విజయవాడ వెళ్ళాము. ఇవన్నీ చూసుకొని మంచి మంచిగా ఎంజాయ్ చేస్తూ చక్కగా మన ఊరైతే మళ్ళీ విజయనగరం మన గార్డెన్కి వచ్చేసాను. ఊరు నుంచి వచ్చేసరికి అసలు గార్డెన్ ఎలా ఉంది, ఊరు విశేషాలు ఏంటి, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఊరైతే మాత్రం మాకు హైదరాబాద్ వెళ్ళిన దగ్గర నుంచి చుట్టాల ఇంట్లో 2 రోజులు ఉన్నాము, చక్కగా మేళాలో 2 రోజులు ఉన్నాము. చాలా చాలా హ్యాపీ హ్యాపీగా అయిందండి. అసలు ఎంత హ్యాపీగా అంటే అసలు నేను వెళ్ళి చాలా మంచి పని చేశాను అని చాలా చాలా ఆనందంగా అనిపించింది నాకైతే మాత్రం. అనిపించి ఇంకా అసలు అన్ని విశేషాలు మీరు చూసేశారు ఆల్రెడీ. మేళా విశేషాలు చూశారు, అక్కడ మేము సందర్శించిన స్టాల్స్ చూశారు, ఒక మంచి మనిషిని కూడా కలిసి వచ్చాము, ఆశిష్ గారు. వాళ్ళ ప్రోడక్ట్స్ కూడా చూపించాను. అలాగే ఇంకా అంతకన్నా ఇంకా మంచి వ్యక్తిని మన విత్తనదాత అప్పారావు గారి వీడియోలు కలిశాను. వారి వీడియో కూడా చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అది కూడా మీరు చూశారు. ప్రతి ఒక్కటి నాకు స్వీట్ మెమొరీగా గుర్తుండిపోతుందండి. 2024 ఆగస్టులో జరిగిన నర్సరీ మేళ అది నాకు చాలా ఆనందాన్ని, చాలా విషయాలు నేర్పించింది. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. అయితే ఏంటంటే అవన్నీ కూడా మీకు వీడియోలు చేసి చూపించాను, వచ్చాను. కానీ వచ్చే దారిలో మా ప్రయాణ కష్టాలు మాత్రం వరదల్లో చిక్కుకుపోయామండి. చిక్కుకుపోవడం నీటిలో కాదు సుమా, భయపడకండి. ఆ విశేషాలన్నీ మీకు చెప్పబోతున్నాను, ఎలాగ ఏంటనేది. ఒక్కసారి మా గార్డెన్ మాత్రం చూసేద్దాం. నేను వచ్చేసరికి ఇలా పెద్ద గుమ్మడికాయలు, చెత్త చెదారు, వంగిపోయిన మొక్కలు ఇలాగ పాడైపోయి మొత్తం 8 రోజులు మేము ఇంటి దగ్గర లేం కదండి. పనమ్మాయికి అప్పచెప్పి వెళ్ళాము. తను వర్షాలు పడుతుంది కదా అని వాటరింగ్ మానేసింది. ఇలా మొక్కలు కొంచెం వర్షాలు తడుస్తూ రిలాక్స్ అవుతూ ఎండుతూ <laughs> మధ్యలో ఒకసారి చేసిందట వాటరింగ్. ఈ విధంగా చెత్త గాలికి మాత్రం ఆ పండాకులు ఎండాకులు పైన ఉన్నవి రాలిపోతాయి కదా, ఇలాగ వచ్చేసరికి కనువిందు చేసిన డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవరు ఈ విధంగా మంచిగా అసలు కొన్ని బాధ అనిపిస్తుంది, కొన్ని కొత్త కొత్తగా కూడా అనిపిస్తుంది కదా. సరే కొన్ని హార్వెస్ట్లు కూడా రెడీ రెడీగా ఉంటాయి. కూరగాయలు, ఆకుకూరలు, చెట్లు, కొన్ని కొన్ని పాడైన చెట్లు, ఇలాగ అన్ని రకాలుగా చూడడం చక్కగా రజనీకాంత్ డబుల్ పెటల్ లిల్లీ ఎంత బాగుందో కదా. ఇలాగే ప్రతిదీ కూడా ఒక కష్టము ఉంటుంది, ఒక సుఖము ఉంటుంది, రెండు ఉంటాయి కదా. ఈ చెరుకు చూసి ఇలా వాలిపోయింది, గాలికి దారిలో పడిపోయింది వచ్చి. దీన్ని మళ్ళీ ఇప్పుడు తాళ్ళతో కట్టాలి. ఇలా నేను మా ప్రయాణ కష్టాలు చెప్తూ ఉంటాను, మీరు గార్డెన్ గమనిస్తూ ఉండండి. మా ప్రయాణ కష్టాలు అనేసి అంటే చక్కగా మేము అంతా స్టాల్ కంప్లీట్ అయిపోయింది, మేళా కంప్లీట్ అయింది, చుట్టాలింటికి వెళ్ళడం కూడా కంప్లీట్ అయిపోయింది. మాకు చాలా మర్యాదగా అన్ని చాలా చక్కగా చేసి పంపించారు అందరూ కూడాను. అయితే వచ్చే చక్కటి మేము రైల్వే స్టేషన్కి వచ్చాము, ట్రైన్ క్యాన్సిల్ మెసేజ్ వచ్చింది. దేవుడా అనుకున్నాం. పాపం మళ్ళీ మాకు బస్సు రిజర్వేషన్ కూడా చేశారు. అది అమ్మాయ బస్సు ఉంది కదా, హ్యాపీ హ్యాపీగా ఎక్కేద్దాం అనేసి ఎక్కేసాం బస్సు. తీరా చూస్తేనండి ఇక్కడికి మన నందిగామ దగ్గరికి వచ్చేసరికి మాకైతే మాత్రం అక్కడ వరద బ్రిడ్జ్ మీదకి వచ్చి బస్సులు కాదు ట్రైన్లు కాదు మొత్తం ఆపేశారండి. ఆ రోజైతే మాత్రం అసలు ఏం లేదు, ఎలాగ సాయంత్రం అయిపోయింది, నైట్ ఎక్కడ ఉంటాము, ఏం చేస్తాము, రిటర్న్ వెళ్ళిపోదామంటే మళ్ళీ చాలా దూరం. నందిగామ అంటే మీ విజయవాడకు దగ్గర ఒక 90 కిలోమీటర్స్ దూరంలో ఉండిపోయాం. మిగతాదంతా మళ్ళీ హైదరాబాద్ ఒక 300 మళ్ళీ వెనక్కి రావాలి. చాలా కష్టం కదండి. అప్పుడు మాత్రం మనం ఇంకా నైట్ ఇంకా అక్కడ ఉండిపోయి, ఇంకా ఫ్రెండ్స్ మన గార్డెనింగ్ ఫ్రెండ్ ఉన్నారు, అక్కడ చక్కగా ఉండి అక్కడ నైట్ వాళ్ళ దగ్గర స్టే చేసిన అన్ని మాత్రం మన మొక్కలే కాదండి, మన మొక్కలు గార్డెనింగ్ ఫ్రెండ్స్ కూడా నాకు ప్రకృతే కాపాడింది అనిపించింది. ఆ రాత్రి అయితే మాత్రం మన గార్డెనింగ్ ఫ్రెండ్ కోదాడలో ఉన్నారు, వారి ఇంట్లో చక్కగా తలదాచుకున్నాము, చక్కగా వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. ఆ ఫ్రెండ్ కూడా ఇంకొక శ్రీనివాస్ గారని ఆయన పరిచయం చేసి పంపించారు. చక్కగా వాళ్ళ ఇంట్లో నైట్ స్టే చేసి మార్నింగ్ మళ్ళీ మేము చక్కగా మిర్యాలగూడ, మిర్యాలగూడ నుంచి దాచేపల్లి, దాచేపల్లి నుంచి మళ్ళీ పిడుగురాళ్ళు, ఇవన్నీ తిరుగుతూ విజయవాడ బస్సు ఎక్కడ వస్తుందని మేము విజయవాడ చేరాలన్నమాట. విజయవాడ మా అమ్మగారి ఇంటికాడ 2 రోజులు ఉండి మళ్ళీ విజయవాడ రావడానికి మా ప్లాను. అయితే అవన్నీ తిరిగి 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 మొత్తం మరుసటి రోజు అంతా మా సాయంత్రానికల్లా చేరుకున్నామండి. చేరుకుని ఇది మా ప్రయాణ కష్టాలు ఈ విధంగా అయింది. ట్రైన్ క్యాన్సిల్ అవ్వడం వల్ల, వరదలు రావడం వల్ల ట్రైన్ క్యాన్సిల్, ట్రైన్ క్యాన్సిల్ అయితే బస్సు ఎక్కడం, బస్సు తర్వాత క్యాన్సిల్ అయింది. అయితే ఏంటంటే నేను చెప్పబోయేది ఏంటంటే మా ప్రయాణ కష్టాలు ఎందుకు చెప్తున్నానంటే మా కష్టం మీకు రాకూడదు అని. అంటే ఏం చేయాలి అనేసి అంటే మేము ఎక్కింది ప్రైవేట్ బస్సు అండి. చక్కగా మనకి ట్రైన్ అనగానే సెంట్రల్ గవర్నమెంట్ది ముందుగానే వాళ్ళు క్యాన్సిల్ చేసి పెట్టే ప్రయాణికులు ఇబ్బంది పడకూడదని. ఆర్టీసీలు కూడా క్యాన్సిల్ అయ్యాయి. మాకు ఆ విషయం తెలియలేదు బస్సులు క్యాన్సిల్ అని. ప్రైవేట్ బస్సు వాళ్ళు మాత్రం తీసేస్తారండి. ఓ రిజర్వేషన్ దొరికింది కదా అని మేము ఆనందంతో ఎక్కేసాము. ఎక్కేసరికి సగం దారిలోకి వెళ్ళేసరికి అది కూడా పోలీసులు ఆఫ్ చేసేసారు. ఎందుకంటే మన సేఫ్టీ కోసం, వరదలో చిక్కుకుంటుంది బస్సు, మీరు ప్రమాదంలో పడిపోతారని. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే చేతులు ఎత్తేసారండి. చేతులు ఎత్తేసి ఇంకా మీరు అసలు మేము ఇంక మీ ఇష్టం ఏమవుతారు అన్నట్టు వదిలేశారు ప్రైవేట్ బస్సు వాళ్ళు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ప్రైవేట్ బస్సులు మాత్రం అసలు ఎక్కకండి. మీరు ఎప్పుడైనా సరే ఎక్కడికైనా సురక్షితంగా చేరాలి అంటే ఆర్టీసీ ఒకటే మన సురక్షితమైన ప్రయాణం. చక్కగా ఆర్టీసీ బస్సులు ఆపి నువ్వు ఏం చేశారంటే పైనుంచి దారులు వెతుకుతూ తీసుకెళ్ళి ప్రయాణికులు సురక్షితమైన ప్రాంతాల్లో వారు తరలించారు. ఈ ప్రైవేట్ బస్సు వాళ్ళు, మేము ఎక్కిన ప్రైవేట్ బస్సు మమ్మల్ని అక్కడ వదిలేశారండి. మీ ఇష్టం ఏమవుతారో, ఉంటారో వెళ్తారో మీ ఇష్టం అన్నట్టుగా మమ్మల్ని సరిగ్గా పట్టించుకోలేదండి. మేము చాలా సఫర్ అయ్యాను. మాలాగా మీరు ఇబ్బంది పడకూడదనే విషయంతో నేను చెప్తున్నాను. మీరు లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు పరిస్థితులు అదే వాతావరణం బాగున్నప్పుడు మీరు ఆర్టీసీని నమ్ముకుంటే వాళ్ళు మనకి సేఫ్గా చక్కగా దాన్ని ప్రాబ్లం వచ్చిందంటే ఏం చేయాలి, వాళ్ళకి ఎలా సేవ్ చేయాలి అని ఒకటి 10 సార్లు ఆలోచించి పై అధికారులతో వాళ్ళు నిర్ణయించుకుని మన మంచిగా మనకి సేఫ్ జోన్లోకి తీసుకెళ్తారు. ఎందుకంటే ఏం చిన్న ప్రమాదం జరిగినా వాళ్ళ ఉద్యోగాలు పోతాయండి. అందుకు వాళ్ళంత జాగ్రత్తగా మనల్ని కేర్ఫుల్గా మనల్ని తీసుకెళ్తారు. కాబట్టి ఇప్పుడు మనం ఆర్టీసీలో ప్రయాణం చేద్దాం, హ్యాపీగా మనం చూసుకుందాం. అయితే ఇప్పుడు నేను మాట్లాడుతూ కూడా చూస్తారు కదా మా గార్డెన్ని. నేను వచ్చేసరికి అయితే కొన్ని కంటికింపుగా, కొన్ని బాధగా, కొన్ని ఇలాగా, కొన్ని అలాగా అయిపోతే తప్పదు మరి. ఇంకా ప్రతిరోజు చూస్తుంటేనే మనకి అదోలా ఉంటుంది కదా గార్డెన్, ఇంకా ఏదో చెయ్యాలి, ఇంకా ఏదో పాడైపోయింది, ఇంకా బాగా చేయాలి అనుకుంటాం కదా. అలాంటిది 8 రోజులు మేము కంటిన్యూగా లేమంటే మరి గార్డెన్ పాడవుతుంది కదా. కొంచెం పాడైంది, కొన్ని కొన్ని కొత్త కొత్త హార్వెస్టులతో చాలా కనువిందుగా ఉంది. కానీ ఎన్ని ఊర్లు తిరిగినా, ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా కూడా చక్కగా మనం వచ్చేసరికి కూరగాయలు మాత్రం రెడీగా ఉంటాయండి. పాపం అందరూ ఊరు వెళ్తే వచ్చేటప్పుడు కూరగాయలు తెచ్చుకోవాలి, దారిలో పాల ప్యాకెట్లు కూరలు అన్నీ కొనుక్కొని ఇంటికి వస్తారు. మనకు అస్సలు ఆ బాధ లేదు కదా, హార్వెస్టులు చేసేసుకోవడమే. మేము చక్కగా వచ్చాము, మంచిగా హార్వెస్టులు చేసుకుని వంట చేసేసుకున్నాము. చాలా రకాల కూరగాయలు అయితే మాత్రం కనువిందు చేసే చూసారు కదా మీరు. ఇప్పుడు నేను మాట్లాడుతున్న మధ్యలో చూపించాను మీకు ఆనపకాయలు, గుమ్మడికాయలు, చక్కగా మంచి మంచి దొండకాయలు, కూరగాయలు అన్నీ కూడా రెడీ రెడీగా బెండకాయలు కాకపోతే కొన్ని ముదిరిపోయాయండి, బెండకాయలు ముదిరిపోయాయి, వంకాయలు కొన్ని ముదిరిపోయాయి. అన్నీ కూడా ఏంటంటే కొయ్యక ముదిరిపోయి ఆకుకూరలు కొన్ని పాప వాళ్ళు ఉన్నారు, కొన్ని కోసుకున్నారు, కొన్ని అలాగే ఉండిపోయినాయి. ఇంకా రాగానే మనం చక్కగా ఫ్రెష్ అయ్యి వంట చేసుకోవాలంటే ఫ్రెష్ కూరగాయలు మనం అలా పైకి వెళ్ళి ఓ లుక్ వేసేసి గార్డెన్లో ఒక లుక్ వేసేసి మంచిగా నాలుగు కూరగాయలు తెచ్చుకుని వంట చేసేసుకుంటాం కదా. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఏ టైంకి ఇంటికి వచ్చినా కూడా మన కూరగాయలు మనకు రెడీగా మనకి గార్డెన్ అమ్మ మనకు స్వాగతం చెప్తున్నట్టుగానే ఉంటుంది. చక్కగా మేమైతే మాత్రం ఈ విధంగా అయితే మాత్రం చక్కగా ప్రయాణాన్ని ఆ విధంగా చేసామండి, చేసి వచ్చాము. మళ్ళీ వచ్చి చక్కగా మీ ముందు మళ్ళీ మా గార్డెన్లో మీకు కనిపిస్తున్నాను. అయితే ఏంటంటే చెప్పింది అర్థమైంది, మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ ప్రైవేట్ బస్సెస్ నడిచినంతకాలం బాగానే ఉంటుందండి. ఎక్కడైనా అవాంతరాలు వచ్చాయంటే మాత్రం వాళ్ళు పెద్దగా పట్టించుకోరని అనిపించింది నాకైతే మాత్రం. మాలాగా ఆర్టీసీలో వెళ్ళిన వాళ్ళు మాత్రం సేవ్ అయ్యారు. ఆ పైనుంచి మిరియాలు కూడా అవన్నీ తిప్పుకుంటూ పిడుగురాల వైపు నుంచి వాళ్ళు తీసుకెళ్ళి విజయవాడలో సేఫ్గా చేర్చారండి. మాకు మాత్రం అది లేక మేము ఇంకెవరో ఇంట్లో తలదాచుకొని, ఫ్రెండ్స్ ఇంట్లో తలదాచుకొని మేము మళ్ళీ మరుసటి రోజు నానా బాధలు పడి మళ్ళీ విజయవాడ మా ఓన్ ఖర్చుల మీద మళ్ళీ అన్నీ తిరిగి వెళ్ళాల్సి వచ్చిందండి. వాళ్ళు అసలు పట్టించుకోక. అదండి విషయం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మాకు మీరు చూసారు కదా నా హార్వెస్ట్లు ఇవన్నీ చక్కగా. ఇప్పుడు ఇక్కడ ఒక నేతి బీర ముదిరిపోతుంది, దీన్ని తీసుకెళ్ళి పచ్చడి చేసేస్తాను. కాకరకాయలు కోసాను చూస్తారు కదా, చక్కగా ఫ్రై చేసేసుకొని ఈ నేతి బీర పచ్చడి చేసుకుంటే ఈ పూట కమ్మటి భోజనం రెడీ అయిపోయినట్టే మనకి. ఈ నేతి బీర తొక్క తొక్కలు పచ్చడి చేసేస్తాం కదా, చాలా చాలా బాగుంటుంది. మంచిగా మేము వెళ్ళిన తర్వాత మాత్రం పెద్ద వర్షాలండి ఇక్కడ, పెద్ద వర్షాలు, తుఫాను, గాలి వాన, ఒకరోజు పూర్తిగా ఎండ అన్నీ వచ్చేసాయండి, అన్నీ కలగలిసిపోతాయి అనమాట. విజయనగరంలో ఏంటంటే ఈరోజు ఫుల్గా ఎండ పడిన మరుసటి రోజు ఫుల్గా వర్షం వచ్చేస్తుంది. ఈ మరుసటి రోజు వర్షం వచ్చిన ఆ తర్వాత ఫుల్గా ఎండ వచ్చేస్తుంది అనమాట. ఇది ఒక గుమ్మడికాయ ఫ్రెండ్స్, చూడండి ఒకసారి, ఇదేంటి తెల్లగా ఉంది, తెల్ల గుమ్మడా లేకపోతే ఇంకా దీని కలర్ వస్తుందా ఏంటో ఎప్పుడు కోయాలో అర్థం అవ్వలేదు. మీకేమో తెలిస్తే నాకు చెప్పండి. ఇంకా మంచి మంచి హార్వెస్ట్ అయితే ఇంకేదో చేయబోతున్నాను నేను. దొండకాయలు ఉన్నాయి, ముదిరిపోతున్నాయి, మంచిగా కోసేద్దాం చక్కగాను. దొండకాయ హార్వెస్ట్ చేసి ఫ్రై అది కూడా ఒక కూర చేసుకోవచ్చు, 2 పూటలకు హ్యాపీగా సరిపోతాయి, ఒక పచ్చడి 2 కూరలు కూడాను అనేసి నేనైతే ప్లాన్ చేసుకుంటున్నాను. అయితే మొక్కలు ఇప్పుడు మీరు గమనించారు, ఊరెళ్ళే ముందు ఏం చెయ్యాలో కూడా ఒక వీడియో చేసి వెళ్ళాను నేను. చక్కగా మంచి కంపోస్ట్ తెచ్చుకున్నాను, వాటన్నిటికీ గుప్పుడు గుప్పుడు ఇచ్చి వెళ్ళాను. వారం రోజుల పాటు వాటికి వాటరింగ్ సరిగా లేకపోయినా, వాటి కేరింగ్ లేకపోయినా కూడా ఎంత చక్కగా నాకు మంచిగా నాకు ఈరోజు హార్వెస్ట్ వచ్చింది అంటే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. అదే మనం ఇంకా ఏం వేయకుండా వెళ్ళిపోయామనుకోండి, పాప వాటరింగ్తో వాటితో మొక్కలు పాడైపోతాయండి. ఎప్పుడు ఊరే సడన్గా మనకు అప్పటికప్పుడు బయలుదేరిపోవాలని ఏముంది, ఎమర్జెన్సీ అయితే ఏమి చేయలేం. కానీ బై ఛాన్స్ మనకు క్యాంపులు మనకు ముందుగానే తెలుస్తాయి కాబట్టి ముందు రోజు మొక్కలకి ఏదైనా కూడా సమకూర్చి వెళ్తే వచ్చేసరికి ఇలా కనువిందు చేసి మంచి మంచిగా కూరగాయలు మనకు రెడీగా ఉంటాయని మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది. నేను చేసిన ఆ కంపోస్ట్ ఏంటి, ఎంత ఎంత మోతాదులో ఇచ్చి వెళ్ళాను, ఆ రోజు ఒక వీడియో చేశాను కదా, అలా అదే ఆ ఫలితమే ఇదండి. మంచిగా నేను చక్కగా అన్నీ కంపోస్ట్ ఇచ్చి వెళ్ళాను కాబట్టి కంపోస్ట్ అవ్వచ్చు, జీవామృతం అవ్వచ్చు, లేదంటే ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ అవ్వచ్చు, ఏదో ఒక పోషకం మనం ఎప్పుడు ఇచ్చే దాంట్లో ఏదో ఒకటి ముందు రోజు వెళ్ళి మనం ముందు రోజు చక్కగా మన మొక్కలకి ఇచ్చి వెళ్ళి ఒక 10 రోజులు మన ఊర్లో లేకపోయినా పనమ్మాయి నీళ్ళు పోస్తూ ఉంటుంది కాబట్టి ఆ వాటరింగ్తో పాటు ఈ పోషకాలు కూడా మొక్కకు తీసుకుంటూ మంచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి నేను చేసిన దొండకాయల harvest చక్కగాను. ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను, కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగాను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు అండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.